Hello everyone, welcome back to our channel Shalini Taduku Vlogs. ఇవాళ మీకు ఓ అద్భుతమైన ఆలయాన్ని చూపించబోతున్నాను. ఈ ఆలయాన్ని చూడడానికి చాలా సాధారణంగా కనిపించవచ్చు, కానీ ఈ ఆలయ చరిత్ర మాత్రం చెప్పుకోలేనంత విశిష్టతను కలిగి ఉంది. ఈ ఆలయానికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే, ఇక్కడే శ్రీకృష్ణుడికి జాంబవంతునికి మల్ల యుద్ధం జరగడం జరిగింది. ఇక్కడే జాంబవతి దేవిని శ్రీకృష్ణుడు వివాహం ఆడడం కూడా జరిగింది. పైగా భారతదేశంలోనే జాంబవతి దేవికి ఉన్న ఏకైక ఆలయం ఇది మాత్రమే. ఇంకా చెప్పాలంటే ఇక్కడే శ్రీ మహావిష్ణువు గరుత్మంతుని అహంకారాన్ని అణిచివేయడం కూడా జరిగింది. అలాగే సత్రాజిత్ మహారాజు సూర్య భగవానుని కోసం తీవ్రమైన తపస్సు ఇక్కడే చేయడం జరిగింది. ఇలా ఎంతో గొప్ప చరిత్రను కలిగి ఉన్న ఈ దేవాలయం పేరు శ్రీ సత్య జాంబవతి సమేత శ్రీ అళగ మల్లారి కృష్ణస్వామి దేవస్థానం. శ్రీ మల్లహరి కృష్ణస్వామి దేవాలయం నెల్లూరు జిల్లాలోని సూళ్లూరుపేటకు దగ్గరలో ఉన్న మన్నార్ పోలూరు అనే గ్రామంలో ఉంది. ఈ ఆలయాన్ని 10వ శతాబ్దంలో చోళరాజులు నిర్మించారని ఆలయ చరిత్ర చెబుతోంది. 13వ శతాబ్దంలో నెల్లూరును పాలించిన మనుమసిద్ధి రాజుల కాలంలో ఈ ఆలయం అభివృద్ధి చెందింది. 18వ శతాబ్దంలో వెంకటగిరి రాజు ఈ ఆలయానికి 5 గ్రామాలను విరాళంగా ఇచ్చారు. ఇక స్థల పురాణం గురించి తెలుసుకునే ముందు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇక స్థల పురాణానికి వస్తే, పురాణాల ప్రకారం శ్రీకృష్ణుడు ఇక్కడే జాంబవంతునితో 28 రోజుల పాటు ద్వంద్వ యుద్ధం చేసి అతనిని ఓడించాడు. ఆ తరువాత జాంబవంతుని కుమార్తె అయిన జాంబవతీ దేవిని ఇక్కడ శ్రీకృష్ణుడు వివాహమాడడం జరిగింది. ఈ ప్రాంతాన్ని మొదట్లో మల్లహరి పోరు ఊరు, అంటే మల్ల యుద్ధం చేసిన హరి యొక్క ఊరు అని పిలిచేవారు. కాలక్రమేణా ఇది మన్నారు పోలూరుగా మారింది. మరో కథనం ప్రకారం ఇక్కడే శ్రీ మహావిష్ణువు గరుత్మంతుని అహంకారాన్ని అణిచివేయడం జరిగింది. గరుత్మంతుడు తనకన్నా గొప్ప బలవంతుడు భక్తుడు లేడని గర్వించగా, అప్పుడు శ్రీ మహావిష్ణువు గరుడని హనుమంతుని వద్దకు వెళ్ళి రమ్మని చెప్పాడు. హనుమంతుని శక్తిని భక్తిని చూసిన గరుత్మంతుడు తన తప్పును తెలుసుకొని పశ్చాత్తాపపడ్డాడు. ఈ ఆలయంలో మరెక్కడా లేని విధంగా 9 అడుగుల అతి పెద్ద గరుత్మంతుని విగ్రహం మనకు కన్నీరు పెడుతున్నట్లు దర్శనమిస్తుంది. ఈ క్షేత్రాన్ని నీలాప నింద పరిహార క్షేత్రం అని కూడా అంటారు. శ్రీకృష్ణుడు తనపై వచ్చిన నిందను తొలగించుకొని ఇక్కడ విజయం సాధించడంతో ఈ క్షేత్రాన్ని నీలాప నింద పరిహార క్షేత్రం అని అంటుంటారు. ఈ ఆలయంలో నిర్మించిన శిల్పకళ ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఆలయ ప్రాంగణంలో శ్రీకృష్ణుని ఆలయంతో పాటు రామాలయం కూడా ఉంది. రెండు ఆలయాలకు వేర్వేరు ధ్వజస్తంభాలు, బలిపీఠాలు ఉన్నాయి.
ఆలయాన్ని బయట నుంచి చూడడానికి చాలా చిన్నదిగా కనిపించినా లోపల చూసారా ఎంత పెద్దగా ఉందో. ప్రధాన ఆలయ గర్భగుడిలో శ్రీకృష్ణుడు తన ఇద్దరు భార్యలైన సత్యభామ మరియు జాంబవతితో కలిసి కొలువై ఉంటాడు. అచ్చం ఇక్కడ మనం ఈ ఫోటోలో చూస్తున్నట్లే మనకు గర్భగుడిలో శ్రీకృష్ణుడు, జాంబవతి, సత్యభామ దర్శనమిస్తారనమాట. గర్భాలయంలో ఉన్న శ్రీకృష్ణుడి ఎత్తు 5.5 అడుగులు. ప్రధాన ఆలయానికి కుడివైపు రుక్మిణీదేవికి సౌందర్యవల్లిగా ప్రత్యేక మందిరం ఉంది. ఆలయ వెనుక భాగంలో 9.5 అడుగుల ఎత్తైన జాంబవంతుని విగ్రహం ఉంది. ఈ విగ్రహం కూడా కన్నీరు కారుస్తున్నట్లుగా ఉండటం విశేషం. జాంబవంతుడు ఈ క్షేత్ర పాలకుడిగా పూజలందుకుంటున్నాడు. ఆలయ ప్రాంగణంలో రామ మందిరం అలాగే రుక్మిణీదేవి మందిరాలతో పాటు 9 అడుగుల గరుత్మంతుని, జాంబవంతుని విగ్రహాలతో పాటు సుగ్రీవు మరియు జటాయువుల విగ్రహాలను కూడా దర్శించుకోవచ్చు. ఆలయానికి తూర్పు వైపు 2 ఎకరాల విస్తీర్ణంలో స్వామివారి పుష్కరిణి ఉంది. ప్రతి ఉదయం వేద మంత్రాలు, మంగళ వాద్యాల నడుమ కోనేటి నుంచి తీర్థం తీసుకొచ్చి స్వామివారికి తిరుమంజనం నిర్వహిస్తారు. ఈ ఆలయం తిరుమల తిరుపతి దేవస్థాన ఆధ్వర్యంలో ఉంది. అన్ని ఆలయాల్లో పూజలు, ఉత్సవాలు నిర్వహించినట్లే టీటీడీ ఇక్కడ కూడా ఎంతో ఘనంగా పూజలు, ఉత్సవాలను నిర్వహిస్తూ ఉంటుంది. మొత్తానికి మన్నార్ పోలూరులోని అలగమల్లహరి కృష్ణస్వామి ఆలయం చారిత్రకంగా, ఆధ్యాత్మికంగా చాలా ప్రాముఖ్యత కలిగినది. శ్రీకృష్ణుడు తన ఇద్దరి భార్యలతో కొలువై ఉండటం, పైగా జాంబవతి దేవికి ఉన్న ఏకైక ఆలయం ఇదే కావటం, జాంబవంతునికి ప్రత్యేక విగ్రహం ఉండటం లాంటివి ఈ ఆలయానికి ప్రత్యేక ఆకర్షణను కలిగిస్తున్నాయి. కనుక మీరు కూడా శ్రీ జాంబవతి సత్యభామ సమేత శ్రీకృష్ణ స్వామిని దర్శించి స్వామివారి కృపా కటాక్షాలు పొంది ఆలయంలోని అద్భుతమైన శిల్పకళను చూసి తరించాలని కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మరొక విశేషమైన దేవాలయం వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. And don't forget to subscribe our channel Shalini Taduku Vlogs. See you in next video.